Trump tariff war effect ఇప్పుడు భారత స్టాక్ మార్కెట్లపై పడింది. ట్రంప్ సుంకాలతో మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ ఐదు వందల పాయింట్లకు పైగా నష్టంతో కొనసాగుతుండగా నిఫ్టీ నూట యాభై పాయింట్లకు పైగా నష్టాలతో ట్రేడ్ అవుతోంది. అటు బ్యాంక్ నిఫ్టీ మూడు వందల పాయింట్లకు పైగా నష్టాల్లో ట్రేడ్ అవుతోంది. అటు రూపాయి పతనంతో పసిడి పరుగులు పెడుతోంది. ఎస్, ఇదే విషయం పైన మాట్లాడేందుకు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు మార్కెట్ ఎనలిస్ట్ ఎక్స్పర్ట్ క్రాంతి గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనం చూస్తున్నాం ఏదైతే ట్రంప్ ఈ టారిఫ్ ఎఫెక్ట్ అనేది భారత్ పైన గట్టిగానే విధించారు. ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడంతో ఇప్పుడు స్టాక్ మార్కెట్లు కూడా నష్టాలు ట్రేడ్ అవుతున్నాయి. అంటే ఎన్ని రోజుల పాటు ఈ పతనం అన్నది ఇలా కొనసాగే అవకాశం ఉంది? ఈ సిచ్యుయేషన్ పైన మీరు ఏమంటారండి?
అంటే ఇండియన్ మార్కెట్స్ ఒకసారి twenty five thousand level Nifty ఎప్పుడైతే బ్రేక్ అయిందో మార్కెట్స్ లో కొంచెం వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేయటం మనం చూస్తున్నాం. మార్కెట్స్ లాస్ట్ నిన్నగానే చూసినట్లయితే కొంచెం రికవరీ పాత్ లోనే మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేరువుగా వస్తున్న టైంలో ఈ ట్రంప్ నుంచి వచ్చినటువంటి టారిఫ్ సునామీ అనేది మార్కెట్స్ మీద ఒక మీడియం టు షార్ట్ టర్మ్ లో నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపించడం మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ప్రస్తుతం నిఫ్టీ లెవెల్స్ కనుక మనం చూసినట్లయితే నిఫ్టీ కనుక
సార్ మీ సార్ మీ ఆడియో బ్రేక్ అవుతుంది, కొంచెం సిగ్నల్ ఉన్న దగ్గరకు వచ్చి మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. హలో క్రాంతి గారు, సార్ మీ వాయిస్ కంటిన్యూస్గా బ్రేక్ అవుతుంది సార్. సో భారత స్టాక్ మార్కెట్లపై ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ చాలా గట్టిగానే పడింది. ఆ ఎఫెక్ట్ ఇవాళ స్టాక్ మార్కెట్ల పైన రిఫ్లెక్ట్ అవుతోంది. స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కొంత మార్కెట్లలో కొంత పుంజుకుంటున్నప్పటికీ ఇవాళ ఏకంగా ఐదు వందల పాయింట్లకు పైగా నష్టంతో సెన్సెక్స్ ట్రేడ్ అవుతోంది. ఇటు నిఫ్టీ కూడా లాస్లోనే ట్రేడ్ అవుతోంది. అంటే కొద్ది రోజుల పాటు కూడా ఈ ప్రభావం ఇలాగే కొనసాగుతుందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ కూడా చెబుతూ ఉన్నారు. మూడు వందల పాయింట్లకు పైగా నష్టాల్లో బ్యాంక్ నిఫ్టీ అన్నది కొనసాగుతోంది.